నేను ఇట్లా చేసినా, నేను అట్లా చేసినా అని డప్పు కొట్టుకునే బ్యాచ్ తప్ప గానీ ఏ నా కొడుకు గుద్దలు దమ్ముతున్నా అయ్యే సపోర్ట్ లేకుండా పైకి వచ్చిన కొడుకు ఒక్కలేడు. పైకి మళ్ళీ రుబాబులు దెంగుతారు. నేను ఇది చేసినా, నేను అది చేసినా. నీకు మీ అయ్యా సపోర్ట్ ఉన్నారు, మాకు ఎవ్వరు లేరు. మా కాళ్ళ మీద మేము సొంత కష్టం చెమటోడ్చి కష్టపడి పైకి రావడానికి ట్రై చేస్తున్నాం. కొడుకు, మా బాధ మీకేం తెలుసురా? గుద్దల దమ్ము ఉంటే బయటకు రా, వచ్చి నిలబడు రోడ్డు మీద, నడి రోడ్డు మీద నిలబడి నడి రూపాయి లేకుండా కష్టపడి సంపాదించి చూపి. అప్పుడు నీ కాళ్ళు మొక్కిపోతా నేను వచ్చి. అర్థమవుతుందా? వారిలో ఖర్చు పెట్టిన పైసా కాదరా మీ బతుకులు. మీరు పెద్దరికలు దిగుతారు కానీ, అర్థమవుతుందా నీకే? నేను ఇట్లా చేసినా, నేను అట్లా చేసినా అని డప్పు కొట్టుకునే బ్యాచ్ తప్ప గానీ ఏ నా కొడుకు గుద్దలు దమ్ముతున్నా అయ్యే సపోర్ట్ లేకుండా పైకి వచ్చిన కొడుకు ఒక్కలేడు. పైకి మళ్ళీ రుబాబులు దెంగుతారు. నేను ఇది చేసినా, నేను అది చేసినా. నీకు మీ అయ్యా సపోర్ట్ ఉన్నారు, మాకు ఎవ్వరు లేరు. మా కాళ్ళ మీద మేము సొంత కష్టం చెమటోడ్చి కష్టపడి పైకి రావడానికి ట్రై చేస్తున్నాం. కొడుకు, మా బాధ మీకేం తెలుసురా? గుద్దల దమ్ము ఉంటే బయటకు రా, వచ్చి నిలబడు రోడ్డు మీద, నడి రోడ్డు మీద నిలబడి నడి రూపాయి లేకుండా కష్టపడి సంపాదించి చూపి. అప్పుడు నీ కాళ్ళు మొక్కిపోతా నేను వచ్చి. అర్థమవుతుందా? వారిలో ఖర్చు పెట్టిన పైసా కాదరా మీ బతుకులు. మీరు పెద్దరికలు దిగుతారు కానీ, అర్థమవుతుందా నీకే? నేను ఇట్లా చేసినా, నేను అట్లా చేసినా అని డప్పు కొట్టుకునే బ్యాచ్ తప్ప గానీ ఏ నా కొడుకు గుద్దలు దమ్ముతున్నా అయ్యే సపోర్ట్ లేకుండా పైకి వచ్చిన కొడుకు ఒక్కలేడు. పైకి మళ్ళీ రుబాబులు దెంగుతారు. నేను ఇది చేసినా, నేను అది చేసినా. నీకు మీ అయ్యా సపోర్ట్ ఉన్నారు, మాకు ఎవ్వరు లేరు. మా కాళ్ళ మీద మేము సొంత కష్టం చెమటోడ్చి కష్టపడి పైకి రావడానికి ట్రై చేస్తున్నాం. కొడుకు, మా బాధ మీకేం తెలుసురా? గుద్దల దమ్ము ఉంటే బయటకు రా, వచ్చి నిలబడు రోడ్డు మీద, నడి రోడ్డు మీద నిలబడి నడి రూపాయి లేకుండా కష్టపడి సంపాదించి చూపి. అప్పుడు నీ కాళ్ళు మొక్కిపోతా నేను వచ్చి. అర్థమవుతుందా? వారిలో ఖర్చు పెట్టిన పైసా కాదరా మీ బతుకులు. మీరు పెద్దరికలు దిగుతారు కానీ, అర్థమవుతుందా నీకే? నేను ఇట్లా చేసినా, నేను అట్లా చేసినా అని డప్పు కొట్టుకునే బ్యాచ్ తప్ప గానీ ఏ నా కొడుకు గుద్దలు దమ్ముతున్నా అయ్యే సపోర్ట్ లేకుండా పైకి వచ్చిన కొడుకు ఒక్కలేడు. పైకి మళ్ళీ రుబాబులు దెంగుతారు. నేను ఇది చేసినా, నేను అది చేసినా. నీకు మీ అయ్యా సపోర్ట్ ఉన్నారు, మాకు ఎవ్వరు లేరు. మా కాళ్ళ మీద మేము సొంత కష్టం చెమటోడ్చి కష్టపడి పైకి రావడానికి ట్రై చేస్తున్నాం. కొడుకు.